GitaMadhurimalu సంసారానికి పరిష్కారం. 5వ అధ్యాయం అయిన కర్మ సన్యాస యోగంలో కృష్ణ పరమాత్మ శ్లోకాలు 13 నుంచి 21 వరకు జ్ఞానయోగ సాధనలు చెప్తున్నాడు. ఆత్మకర్త కాదు, కారయిత కాదు, భోక్త కూడా కాదు. కానీ ఈ విషయం తెలియక అహంకారంతో మమేకం చెందటం వల్ల మనం సంసారంలో పడి కొట్టుమిట్టాడుతున్నాము అని 15వ శ్లోకం వరకు చెప్పాడు. అంటే మన సమస్య ఏమిటో చెప్పాడు. మన సమస్య సంసారం, దానికి మూల కారణం అజ్ఞానం. మరి సమస్య తెలిస్తే దానికి పరిష్కారం కూడా తెలుసుకోవాలి కదా. పరిష్కారం 16వ శ్లోకంలో చూస్తాం. 5-16 ముందు ఆ శ్లోకం చూద్దాం. జ్ఞానేన తు తదజ్ఞానం యేషాం నాశితమాత్మనః తేషామాదిత్యవజ్ఞానం ప్రకాశయతి తత్పరం. మన సంసారానికి మూల కారణమైన అజ్ఞానాన్ని మనం పారద్రోలాలి. అజ్ఞానేన ఆవృతం జ్ఞానం. అజ్ఞానం మూల కారణం అయితే దానికి పరిష్కారం ఏమిటి? అజ్ఞానాన్ని తొలగించడమే. ఒక బ్యాక్టీరియా వల్ల ఒక రోగం వచ్చింది అని నిర్ధారణ అయితే ఆ బ్యాక్టీరియాని సంహరించే మందు వాడతారు. ఇక్కడ అజ్ఞానం బ్యాక్టీరియా అయితే దాన్ని తొలగించే మందు ఏమిటో తెలుసుకోవాలి. అజ్ఞానం అనే బ్యాక్టీరియాకు ఉన్నది ఒకటే మందు, అది జ్ఞానం. అజ్ఞానాన్ని జ్ఞానంతోనే తొలగించగలం. శంకరాచార్యుల వారు ఒక ఉదాహరణనిస్తారు. చీకటిని వెలుగుతోనే తొలగించగలం. చీకటిని తొలగించడానికి ఎన్ని మార్గాలున్నాయి? ఆ గదిని ఊడిస్తే చీకటిని తొలగించగలమా? చీకటిని పోగొట్టడానికి చీకటిలో కూర్చుని యోగాసనాలు వేస్తే చీకటిని తొలగించగలమా? చీకటిలో కూర్చుని విష్ణు సహస్రనామం చదివితే చీకటిని తొలగించగలమా? ఒక విషయం గమనించండి, ఈ కర్మలనేమీ కించపరచడం లేదు, వాటి విలువ వాటికి ఉంది. కానీ ఇక్కడ సమస్య ఏమిటి? చీకటిని పారద్రోలటం. ఆ చీకటిని పారద్రోలటానికి ఎవరైనా ఈ కర్మలు చేయండి అని చెప్తే లాభం లేదు. ఎందువలనంటే అవి చీకటిని తొలగించలేవు. ఇవి చీకటికి వ్యతిరేకమైన కర్మలు కావు. చీకటికి వ్యతిరేకం వెలుతురు మాత్రమే. ఆ విషయం ఆత్మబోధలో చక్కగా వివరించారు శంకర్ల వారు. కర్మ అజ్ఞానానికి భిన్నంగా లేదు అంటారు అందులో. అందువల్ల కర్మ అజ్ఞానాన్ని నాశనం చేయలేదు. ఆ మాటకొస్తే ఏ అజ్ఞానాన్ని నాశనం చేయలేదు. ఒకవేళ నాకు ఫిజిక్స్లో అజ్ఞానం ఉంది, ఫిజిక్స్లో అజ్ఞానం కాలేజీలో గంటసేపు నడిస్తే తొలుగుతుందా? ఫిజిక్స్ ప్రొఫెసర్కు అర్చన చేస్తే తొలుగుతుందా? పూజ, అర్చన, ఉపాసన, ప్రదక్షిణ అన్ని కర్మలే అని గుర్తుంచుకోండి. ఏ కర్మకు తగ్గ ఫలం ఆ కర్మకు ఉంటుంది. కర్మలు అనవసరం అని చెప్పడానికి వీల్లేదు.
కానీ కర్మలు అజ్ఞానాన్ని తొలగించలేవు. ఫిజిక్స్ అజ్ఞానం ఉంటే ఫిజిక్స్ నేర్చుకోవాలి, వేరే మార్గం లేదు. కర్మ అవిద్యయా న నివర్తతే అంటున్నారు శంకర్ల వారు. లౌకిక కర్మ చేసినా వైదిక కర్మ చేసినా లాభం లేదు. కొంతమంది నేను పొద్దున్నే 3 గంటలకు లేస్తాను, గుడికి వెళ్తాను, పారాయణం చేస్తాను, సంధ్యావందనం చేస్తాను, యజ్ఞాలు చేస్తాను అని చెప్తారు. ఇవేవి చెడు కర్మలు కావు, చాలా అద్భుతమైన కర్మలు. కానీ ఇవేవి అజ్ఞానాన్ని మాత్రం తొలగించలేవు. మరి ఏం చేస్తాయి? చిత్తశుద్ధిని కలిగిస్తాయి. అజ్ఞానాన్ని తొలగించడానికి జ్ఞానం మాత్రమే పరిష్కారం. ఇప్పుడు చెప్పండి, అజ్ఞానం తొలగించటానికి ఎన్ని మార్గాలున్నాయి? 4, 2, 1? ఒక్కటే మార్గం ఉంది. అజ్ఞానం సంసార కారణం కాబట్టి జ్ఞాన మార్గం మాత్రమే దానికి నివృత్తి. అందువల్ల కర్మయోగం వల్ల మోక్షం వస్తుంది, భక్తి యోగం వల్ల మోక్షం వస్తుంది, రాజయోగం వల్ల మోక్షం వస్తుంది. అంటే ఇవేవి గురువైన కృష్ణ పరమాత్మ ఒప్పుకోడు, శాస్త్రమైన వేదాంతం ఒప్పుకోదు. అనేక మార్గాలున్నాయనేది వేదానికి వ్యతిరిక్తం. భగవద్గీత అనేక మార్గాలను ఒకేసారి చెబుతోంది అనేది పొరపాటు. భగవద్గీత అనేక మార్గాలను చెప్పి ఆ మార్గాలకున్న పరిమితులను చెప్తుంది. సో భగవద్గీత మోక్షం పొందడానికి ఒక్కటే మార్గం ఉంది, అది జ్ఞాన మార్గం అని చెప్తుంది. మరి అనేక మార్గాలు దేనికి ఉన్నాయి అంటే చిత్తశుద్ధి పొందడానికి ఉన్నాయి. కానీ మోక్షం పొందడానికి మాత్రం ఒకటే మార్గం ఉంది. నాణ్యపంథ అయనాయ విద్యతే, పురుష సూక్తం. ఒక ఆలయంలోకి ప్రవేశించటానికి అనేక మార్గాలు ఉండవచ్చు, కానీ గర్భగుడిలోకి తీసుకువెళ్ళేది ఒకటే మార్గం. అలాగే జ్ఞాన మార్గానికి రావటానికి అనేక మార్గాలు ఉన్నాయి, కానీ మోక్షానికి ఒకటే మార్గం ఉంది. తమేవం విద్వాన్, విద్వాన్ అంటే జ్ఞాని, జ్ఞాని ఒక్కడే మోక్షం పొందుతాడు. జ్ఞానేన తు తదజ్ఞానం నాశితం, జ్ఞానం మాత్రమే ఆ అజ్ఞానాన్ని నాశనం చేస్తుంది. మళ్ళీ ఇక్కడ ఒక ప్రశ్న ఉదయిస్తుంది, ఏ జ్ఞానం? ఏదో ఒక జ్ఞానం ఏదో ఒక అజ్ఞానాన్ని తొలగించదు. ఫిజిక్స్ అజ్ఞానం ఉంటే కెమిస్ట్రీ జ్ఞానం పొందితే అది పోదు. ఫిజిక్స్ జ్ఞానం మాత్రమే ఫిజిక్స్ అజ్ఞానాన్ని తొలగించగలదు. ఫిజిక్స్లోనో కెమిస్ట్రీలోనో PhD పొంది ఆత్మజ్ఞానం పొందకపోతే అటువంటి వ్యక్తిని చదువుకున్న అజ్ఞాని అంటారు. తక్కిన వాళ్ళు చదువురాని అజ్ఞానులు అవుతారు. అందువల్ల కృష్ణ పరమాత్మ చాలా జాగ్రత్తగా తన పదాలను వాడుతున్నాడు.
ఆత్మనః జ్ఞానేన తత్ ఆత్మనః అజ్ఞానం నాశితం భవతి. మధ్యలో కొన్ని పదాలు కలిపాం. దీని అర్థం ఆత్మజ్ఞానం వల్లనే ఆత్మ అజ్ఞానం నాశనం అవుతుంది. అలా అయితే మరి ఆత్మజ్ఞానం పొందటం ఎలా? కృష్ణ పరమాత్మ ఇక్కడ జవాబు చెప్పాడు. 4వ అధ్యాయంలో చెప్పింది మనం ఇక్కడ గుర్తు తెచ్చుకోవాలి. ఏమిటది? తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః. ఏమిటా పద్ధతి? చాలాసార్లు చూసింది. వేదాంత శ్రవణం చేయాలి. వేదాంత శ్రవణం అంటే ఒక క్రమ పద్ధతిలో క్రమం తప్పకుండా కొన్ని సంవత్సరాల పాటు ఒక సమర్థవంతమైన గురువు వద్ద శాస్త్రాన్ని అధ్యయనం చేయాలి. ఆ జ్ఞానం పొందితే ఏమవుతుందో ఇక్కడ చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. తేషాం ఆ జ్ఞానులకు జ్ఞానం తత్పరం ప్రకాశయతి. ఆ జ్ఞానం వారికి వారి ఉన్నత స్థితిని తెలియజేస్తుంది. ఒక టార్చ్ లైట్ ఎలాగైతే ఒక వస్తువును ప్రకాశింపచేస్తుందో అలాగే ఆత్మజ్ఞానం జ్ఞానికి తన ఉన్నత స్థితిని ప్రకాశింపచేస్తుంది. ఎటువంటి ఉన్నత స్థితి? తన గురించిన అద్భుతమైన నిజాలు. నేను శుద్ధ స్వరూపుడను ఒక నిజం, నాకు నిత్య భద్రత ఉంది ఒక నిజం, నేను పూర్ణం ఒక నిజం. ఆ మాటకొస్తే జీవితంలో నేను ఏ ఏ అద్భుత విషయాల కోసం వెంపర్లాడతానో అవన్నీ నాలోనే ఉన్నాయి అంటుంది. నీకు ప్రేమ కావాలా? నువ్వే ప్రేమతత్వానివి అంటుంది. నువ్వు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్నే కాదు ప్రపంచం మొత్తాన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పగలను. ఆత్మజ్ఞానం నువ్వు ఈ అద్భుతమైన ప్రేమతత్వానివి అంటుంది. ఎలా? కృష్ణ పరమాత్మ దానికి ఒక ఉదాహరణ ఇస్తున్నాడు. ఆదిత్యవత్, సూర్యునిలాగా. మీరు సూర్యోదయానికి ముందే నగరంలో నడుస్తున్నారనుకోండి, ఎక్కడ గతుకులు ఉన్నాయో ఎక్కడ గుంతలున్నాయో తెలియదు, మీరు వాటిలో పడే ప్రమాదం ఉంది. అదే సూర్యోదయం తర్వాత నడిస్తే ఇవన్నీ స్పష్టంగా కనిపిస్తాయి కాబట్టి మీరు పడే సమస్య లేదు. అలాగే జీవితం అనే ప్రయాణంలో అంతర్గత చీకటి ఉండటం వల్ల నిత్యం పడుతూనే ఉన్నారు. కానీ జ్ఞానికి అంతర్గత చీకటి తొలగటం వల్ల జీవితంలో కింద పడే ప్రసక్తి లేదు. కింద పడడం అంటే బెంగ, చింత, ఆందోళన లాంటి బాధలు ఉండవు.